గిగ్ వర్కర్లకు సామాజిక భద్రత నిధి, కొత్త లేబర్ కోడ్లతో కార్మికులకు భరోసా. కేంద్ర కార్మిక మంత్రి అయితే ఈ విధంగా తెలియజేశారన్నమాట. అసంఘటిత రంగ కార్మికులు, గిగ్ వర్కర్ల కోసం రాష్ట్రాల స్థాయిలో ప్రత్యేక బోర్డులు ఏర్పాటు చేయాలని కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి అయితే తెలియజేశారు. స్విగ్గీ, జొమాటో వంటి సంస్థలో పనిచేసే గిగ్ వర్కర్లకు కేంద్రం తీసుకొచ్చిన కొత్త లేబర్ కోడ్ల ద్వారా కొత్త చట్టపరమైన గుర్తింపు దక్కుతుందని, వారి కోసం సామాజిక భద్రత అనేది ఏర్పాటు చేస్తామని చెప్పారు. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, ఇక్కడ కార్మిక ఉపాధి పరిశ్రమల శాఖ కార్యదర్శులతో విజయవాడలో 2 రోజుల పాటు సమీక్ష అయితే నిర్వహించారనమాట. ముఖ్యంగా కార్మికుల సంక్షేమం, సామాజిక భద్రత, వ్యాపార నిర్వహణను సులభతరం చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం కొత్త లేబర్ కోడ్లు తీసుకొచ్చిందన్నారు. ముఖ్యంగా ఈపీఎఫ్ఓ, ఈఎస్ఐ సౌకర్యాలు అసంఘటిత రంగంలో 90% మంది కార్మికులు చేరుకోవాలని కేంద్రం అయితే భావిస్తుందని చెప్పేసి అన్నారు. ఈఎస్ఐ వైద్య కళాశాల, ఆసుపత్రులు ప్రతిపాదనలు కూడా అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే లేబర్కి సంబంధించి ఎవరైతే కార్మికులు ఉంటారో కార్మికులకు సంబంధించి కొత్త లేబర్ కోడ్ల ద్వారా వారికి సామాజిక భద్రతా నిధి కొంత డబ్బులు అయితే ఏర్పాటు చేసి పెడతామని, వారికి ఎటువంటి ప్రమాదాలు జరిగినా అందులోంచి వారికి సాయం చేయడానికి అయితే ఉంటుందని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. సో ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు దేశవ్యాప్తంగా. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.